ఇతనికి మొత్తము కూడా దేహమంతా గాయాలు, ఈ గుండె మొత్తము బయటకి ఇలా బయటకు వచ్చేస్తున్నప్పుడు ఆ తండ్రి ప్రాణము కొద్దిసేపటిగా ఉంటూ తన కుమారుని పిలుచుకుంటున్నాడు. పిలిచి, కుమారా నానా ఎట్రా నువ్వు, నేను చెప్పాను నీకు, నువ్వు బయటికి రావద్దు నానా అని చెప్పాను, అయినా నువ్వు వచ్చావు అనేసి, నీకు ఆకలిగా ఉందా, అదిగో ఇంట్లో రూమ్లో ఉంటున్న ఆ అన్నం ఇలా తీసుకుని రా అనగాని వాడు ఆ అన్నం తీసుకుని వాళ్ళ తండ్రి దగ్గర రాని ఆ అన్నము వాళ్ళ నాన్న ఆ రక్తపు చేతులతో కలుపుతూ ఆ కుమారుడికి పెడుతున్నాడంట. పెడుతూ అంటున్నాడంట, నాన్న నీకు ఆకలిస్తుందా, ఇదిగో ఈ అన్నం తిను, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏ మృగానికి నువ్వు దొరకొద్దు అనేసి చెప్తూ ఆ అన్నము తన కుమారుడికి, ఆ రక్తం కలిగిన ఆ అన్నమును తనకు కుమారుడికి పెడుతున్నప్పుడు ఆ కుమారుడు అలానే చూస్తున్నాడంట. అలా చూస్తూ చూస్తూ కొడుక్కి 3 ముద్దలు అన్నం పెట్టగానే తండ్రి ప్రాణము పోవడం జరిగిందంట. ప్రియులారా, ఇప్పుడు మనం కూడా అలాగే చేస్తూ ఉన్నాం. తండ్రి మాటకి లోబడలేకపోతున్నాం. ఆయన చెప్తూ ఉన్నాడు, మృగము అంటే సాతాను చేతికి మీరు దొరకొద్దు, మీరు జాగ్రత్త కలిగి ఉండండి, భయమును కలిగి భక్తిని కలిగి ఉండండి, నా మార్గంలో నడవండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. తండ్రి చెప్తున్నా మనము తండ్రి మాట పెడచెవిన పెట్టి అపవాది అయిన ఒక మృగము చేతికి చిక్కుబడి దాని చేతిలో శ్రమలు పడుతూ ఉన్నాము, శ్రమలను అనుభవిస్తూ ఉన్నాం. ఆయన మన కోసము రక్తం కార్చాడు, ఆయన త్యాగమయ్యాడు. కానీ ఆయన మాటలను మనం వినలేని వారిగానే జీవిస్తున్నాం ప్రియులారా. కాబట్టి మనం ఇకనైనా సరి కావాలి, సరి అయిన మార్గంలో నడవాలి, ఆయన మాట వినాలి. మనం క్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆయన రక్తంలో నువ్వు కడగబడ్డావు, ఆయన సొత్తుగా మార్చబడ్డావు, ఆయనని విలువ పెట్టి కొన్నాడు. మరి కొనిన దేవుని కోసము నువ్వు ఏం చేస్తున్నావు? ఆయన రక్తము ధారపోసాడు. ఆ కుమారుడు తన తండ్రి తన బిడ్డ కోసము ఎంత అల్లాడిపోయాడు, తన ప్రాణం అడ్డేశాడు. మరి మన తండ్రి అంతకంటే ఎంత గొప్ప దేవుడు, మనకి ఏమైనా కొదువ చేయలేదు, అన్నీ ఇచ్చాడు, సమృద్ధిని ఇచ్చాడు. కానీ మన తండ్రిని మనం మోసం చేసేవారిగా ఉంటున్నాం. తండ్రి చెప్పిన రీతిగా నడుచుకోక మనమే సాతాను చేతికి దొరికి శ్రమలు తెచ్చిపెట్టుకొని మళ్ళీ తండ్రిని వేడుకుంటూ కేకలు పెడుతూ ఉన్నాం. ఆయన మనం చూసి ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడంటే, అయ్యో ఈ మార్గములో వెళ్ళవద్దు నానా అని, ఈ మార్గములోకి వెళ్ళొద్దు అనేసి, అక్కడ పాపపు గుంట ఉంది, దానిలో పడిపోతావు నీవు, వెళ్ళకు అని ఆయన చెబుతూ ఉన్నా మేము ఆ పాపపు గుంటలోకే పోతామనేసి మనం వెళ్ళిపోయి ఆ బురదలో కూరుకుపోయి మనము ఏడుస్తూ ఉంటే తండ్రి దుఃఖపడుతూ, నేను ఎంతగా చెప్పినా మీరు వినలేకపోతున్నారని ఆయన మనల్ని బట్టి ఈ రోజుకు ఏడుస్తున్నాడు. కాబట్టి మనం అలా ఉండకూడదు, దేవుని ఏడిపించే బిడ్డలుగా ఉండకూడదు. కాబట్టి ఆయన మాటను విని ఆయన సొత్తుగా ఉన్నాము, విలువ పెట్టి కొన్నాడు. ఒక్కటే గుర్తు పెట్టుకోండి, నా యేసే నన్ను విలువ పెట్టి కొన్నాడు, ఆయన రక్తమునిచ్చి కొన్నాడు, ఆయన సొత్తుగా మేము ఉన్నాం. కాబట్టి మా తండ్రి మాట మేము విని ఆయన ఒక మాట చొప్పున మేము నడుస్తామని ఒక్క మాటను మీరు తీర్మానం చేసుకొని నిత్యం ఆ మాటను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుంటే మీరు అటుగా ఇటుగా త్రొట్టిల్లక దేవుళ్ళో ఉండి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటారు. హల్లెలూయా.